9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలూరు మండల పార్టీ అధ్యక్షులుగా నియమితులైన చిన్న ఈరన్నకు, కో కన్వీనర్గా నియమితులైన అరికేరి వీరేష్కు అభినందనలు, శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ 4 సంవత్సరాల పాటు పార్టీ మండల అధ్యక్షుడిగా ఉంటూ నాకు సహకరించిన, నన్ను మండల అధ్యక్షులు చేసిన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాంకు, నన్ను భుజం తట్టి పార్టీ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి కృషి చేసిన ప్రతి నాయకుడికి, కార్యకర్తలకు నా శిరస్సు వంచి పాదాభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు నూతనంగా ఎన్నికైనటువంటి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ విరూపాక్ష నిన్న నాకు ఎటువంటి సమాచారం లేకుండా, ఎలాంటి నోటీసు లేకుండా నన్ను పార్టీ మండల అధ్యక్షులు పదవి నుంచి తొలగించడం జరిగింది. ఈ సందర్భంగా విరూపాక్షికు సూటిగా నేను ప్రశ్నిస్తున్నా, గొంతులో నరాలు తెగేదాకా జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నందుక, లేక పేగులు తెగేదాకా జై జగన్ అన్నందుకు నన్ను తొలగించారా చెప్పాలి అని నేను వారికి డిమాండ్ చేస్తున్నాను అన్నారు. నా యొక్క తొలగింపు ముమ్మాటికి అక్రమం, అన్యాయం. నిన్నటి దినం నన్ను తొలగించిన విరూపాక్ష చూస్తుంటే అగ్రవర్ణాల మనస్తత్వానికి నిలువుటద్దం. ఎందుకంటే ఈరోజు విరూపాక్ష గ్రామాలలో వెళ్ళినప్పుడు ఆ గ్రామాలలో అగ్రవర్ణాలు ఇంటి ముందు వెళుతున్నారు. దానికి తోడు ప్రతి గ్రామంలో కొంతమంది అగ్రవర్ణాల చేతిలో ఆ గ్రామాన్ని పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఒక బడుగు బలహీన వర్గాల ప్రతినిధిగా ఖండిస్తున్నాను. తనకు పదవి వచ్చినందుకు శుభాకాంక్షలు తెలియజేయలేదని ఆ కారణం చూపించి నన్ను తొలగించడం భావ్యమా? మీరు నాకు కాల్ చేసినట్లు నిరూపిస్తే నేను దేనికైనా సిద్ధమని, లేకుంటే మీరు మీ పదవికి రాజీనామా చేస్తారా అని వారిని సూటిగా సవాల్ చేస్తున్నానని అన్నారు. 9TV న్యూస్తో రిపోర్టర్ సాయి బేష్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూతనంగా మండల అధ్యక్షులైనటువంటి పెద్దలు శ్రీ చిన్నినారాయణ గారికి, అదేవిధంగా కో కన్వీనర్ అరిగే వీరేష్ గారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ 4 సంవత్సరాల పాటు నాకు మండల అధ్యక్ష పదవి అప్పచెప్పినటువంటి గుమ్మనూరు జయరాం గారికి, అదేవిధంగా ఈ 4 సంవత్సరాల పాటు ఈ మండలంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి ప్రజాప్రతినిధి, ప్రతి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులంతా కూడా నాకు సహకరించి, నా వెనుక ఉండి, నన్ను భుజం తట్టి నడిపించి ఈ మండలంలో పార్టీని ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారికి పేరు పేరున నా యొక్క శిరస్సు వంచి పాదవందనాలు తెలియజేస్తున్నాను.
పి ఆంజనేయులు, శ్రీకాంత్, సయ్యద్ హబీబ్, మొహమ్మద్ సద్దాం, సయ్యద్ అడ్డు, మొహమ్మద్ జబ్బార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ మీడియా ముందు రావడానికి ప్రధాన కారణం నిన్ననే నూతనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి బుసినే విరూపాక్షి గారు నన్ను తొలగించడం జరిగింది, అక్రమంగా తొలగించడం జరిగింది. ఎందుకంటే ఎటువంటి నోటీస్ లేకుండా, ఎటువంటి సమాచారం లేకుండా ఈరోజు ఒక పార్టీ మండల అధ్యక్షుడిని తొలగించడం జరిగింది. ఈ సందర్భంగా జగన్ అడుగుతున్నాను, నా గొంతులో నరాలు తెగేదాకా జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నందుక నన్ను తొలగించారు, లేకపోతే నా పేగులు తెగేదాకా జై జగన్ అన్నందుకు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్ష పదవిని తొలగించారని చెప్పి నేను మిమ్మల్ని సూటిగా అడుగుతున్నాను. ఈరోజు ఒక బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఒక వ్యక్తి, ఒక సామాన్య కుటుంబం పుట్టిన వ్యక్తి, ఒక కూలీ నాలి చేసుకున్నటువంటి తల్లిదండ్రులు పుట్టినటువంటి ఒక వ్యక్తి, ఒక దళిత కుటుంబంలో వ్యక్తి వీరేష్ గారిని నన్ను గుమ్మనూరు జయరాం గారు ఒక పార్టీ అధ్యక్షుడిగా అందరి అభిప్రాయం మేరకు ఆ రోజు నియమించడం జరిగింది. సో నియమించిన తర్వాత ఏ రోజు కూడా పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు కానీ, పార్టీ ఇచ్చిన పిలుపును కానీ నేను ఏ రోజు కూడా ఒబే చేయకుండా ప్రతి కార్యక్రమాన్ని కూడా నాయకులందరి సహకారంతో ఈరోజు విజయవంతం చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఎటువంటి కారణం లేకుండా ఈరోజు తొలగించడం చాలా అన్యాయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఈ సందర్భంగా ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేసింది ఒకటి, నేను తెలియజేయాలనుకున్న ఒకటి, ఈరోజు ఈ యొక్క మనస్తత్వం ఏదైతే ఉందో, అంటే ఎటువంటి సమాచారం లేకుండా ఒక పార్టీ నాయకుడిని తొలగించే మనస్తత్వం ఉందో అది పెత్తందారుల మనస్తత్వం. ఎందుకంటే కొంతమంది అగ్రవర్ణాల చేతిలో కబంధాస్తాలు ఉన్నటువంటి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జు విరూపాక్షి గారు ఈరోజు ఏకచక్రాధిపత్యంగా అగ్రవర్ణాలు ముసుగేసుకుని ఈరోజు మనం మాలాంటి సామాన్య వ్యక్తుల్ని, మాలాంటి బడుగు బలహీన వర్గం వారిని తొక్కే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి సందర్భంగా నేను తీవ్రమైనటువంటి ఆరోపణ చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మేము చూస్తున్నాం, ప్రతి ఊరికి వెళ్ళినా ఆయన ఏ ఊరికి వెళ్ళినా కూడా ఫస్ట్ పోయేది కొంతమంది అగ్రవర్ణాల ఇంటికి మాత్రమే పోతున్నాడు. ఆ ఇంటికి పోయి ఆ ఊర్లో అగ్రవర్ణాల వారిని ఈరోజు నాయకుడిగా తయారు చేస్తున్నటువంటి ఇది ఉంది. కాబట్టి ఈ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలా. ఈరోజు నేను ఒక ఉద్యమంతుడిగా ఈరోజు ఈ మాటలు నేను ఊరికే చెప్పడం లే. ఎందుకంటే ఈ నియోజకవర్గం బడుగు బలహీన వర్గాల పరిపాలనలో ఉండే నియోజకవర్గం. ఈ నియోజకవర్గాన్ని విరూపాక్షి గారికిన ఒకవేళ ప్రజాప్రతినిధి అయితే 100% కొంతమంది అగ్రవర్ణాల చేతిలో పెడతాడనడానికి ఎటువంటి సంశయం లేదని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నిజంగా వాల్మీకి ముద్దు బిడ్డలారా, బీసీ సోదరులారా, ఎస్సీ ఎస్టీ బడుగు బలవర్గ వారా, మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటి, ఒకసారి.